కాలనీలో ఎవరు సార్?
అటెండో
బయట.
నువ్వా వెంకీ? ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా?
దా, నీతో మాట్లాడే పని ఉంది, దా చెప్తా. ఏ బాగా నిద్రొస్తుందా? సరిగానే రే, నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా?
మామూలుగానే వేసాను.
మామూలుగా వేసేవాడివి. మేము రావడానికి ఒక నిమిషం ముందో, మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ
ఏ బిలాల్ రాజా, నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలుపేసుకున్నాను. అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే
తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా? మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు. ఇదిగో అమ్మాయిలు, మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా?
లేదండి.
విన్నారా? మరి ఎందుకు తలుపులు వేసావు?
అనవసరంగా గొడవ ఎందుకని ఇక్కడి నుంచి వెళ్ళండి.
గొడవ? మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానా బిని గారు?
ఆహా, లేదు బాబు.
విన్నారా? చెప్పు, మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు? అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు. ఏం జీవాజీ, మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు?
అంతే అంతే అంతే.
బాబు టప్ అయిపోయింది, బుద్ధి తక్కువ వేసాను చాలా.
అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు.
ఒప్పుకుంటున్నాను.
సరే ఇప్పుడు చెప్పు, మా మోకాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసాంరా?
అయ్య బాబు,
తప్పైపోయిందని అంటున్నారు కదా, వదిలేయండి బాబు.
అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బినిగారు?
తప్పని అంటున్నారుగా,
ఇదిగో వెంకీ, తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా. ఇప్పుడు టైం 11 అయింది, వెళ్ళి పడుకోండి.
మీరు రండి.
11 అయిందా? కొమ్ము ఉంచాడు కదా.
నాకు సంబంధం ఏంటి?
ఉంది సంబంధం ఉంది. 11 గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు. 5,000 అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు. నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు? మీరా? మీరా? మీరా?
ఎవడు పడితే ఎందుకు చేస్తాడా భర్తీ? భలే వాడి నువ్వు. తప్పు ఎవడు చేసినా వాడే చేస్తాడు.
దానికి కారణం ఈ 10 మనిషే కదా.
అయితే వాడే చేస్తాడు.